అండి అందరికీ నమస్తే. ఇక్కడైతే మేము పువ్వులు తెంచుతూ ఉన్నాము. ఏం పువ్వులు అంటే ఇవి గుండు మల్లె పువ్వులు అంటాము మేమైతే. గుండు మల్లె పువ్వులు తెంచడానికి వచ్చాము. మా ఊర్లో అయితే వేరే పనులు ఏమి ఉండవు ఇప్పుడు, పువ్వులు తెంచేదే. ఎందుకంటే జనవరి నుంచి మా ఊర్లో నవంబర్ వరకు పువ్వులే ఉంటాయి. మామూలుగా అంటే ఇప్పుడు లావు మల్లెలు వస్తాయి, కొద్ది రోజులు ఉన్నాక సన్న మల్లెలు వస్తాయి. ఈ పువ్వులు తెంచే పనే మా ఊర్లో ఉండేది ఎక్కువ, వేరే పంటలు అయితే తక్కువ పువ్వులు వేసేది. ఏంటో కానీ మా ఊరికి పువ్వుల తోటలకి చాలా అచ్చొచ్చింది, చాలా శాతం పువ్వులు వేస్తారు. మా చుట్టుపక్కల పక్క ఊర్లో వేసిన చెట్లు అయితే ఉండవు, చనిపోవడం జరుగుతాయి, బతకవు చెట్లు అయితే బాగా. ఇక్కడైతే మా ఊర్లో చాలా బాగుంటాయి పువ్వులు అయితే, మొత్తం పువ్వుల తోటలే ఇక్కడైతే. అంటే చెట్లు అయితే ఇలా ఉన్నాయి. వర్షం పడడం వల్ల చాలా ఫ్రెష్గా ఉంది తోట. ఎందుకంటే పగులు తడి కట్టినారు, మళ్ళీ నైట్ వర్షం వచ్చింది, ఎక్కువ బురద అయిపోయింది. ఎందుకంటే బురదైన పువ్వులు బాగానే ఉంటాయి కానీ మనకు నడవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇలా ఉంటుంది నడవడానికి. ఎందుకంటే మనం పొద్దుముక్కలు నడవాలంటే నిలబడాలంటే కాళ్ళంతా తడికి నడిచి కాళ్ళు గుంజుతాయి తేమకి. ఎక్కువ పొద్దుమూకులు బురదలో నిలబడుకుంటాం కదా, అందుకని. ఇంత పువ్వులు అయితే ఇలా ఉన్నాయి చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంత గొల్లలు గొల్లలు వచ్చినాయి, మొగ్గ అయితే చాలా బాగా వచ్చింది. ఇది ఏంటంటే ఈరోజు రేపు ఉంటే ఇంకా ఫుల్ వస్తుంది. ఆ తర్వాత తీసి ఒక వీడియో పెడతా ఫుల్ వచ్చిన తర్వాత. ఈరోజు ఇది ఈరోజు ఫస్ట్ టైము, ఈరోజు ఫస్ట్ టైం తెంపుతున్నాము. నిన్నైతే ఒక రెండు మూడు కేజీలు వచ్చినాయి తక్కువ. ఈరోజు బాగా వాన వచ్చినందుకు ఫుల్ వచ్చినాయి. ఇలా ఉంటుంది పువ్వుల తోటలు. మా ఊర్లో అయితే చాలా బాగుంటాయి పువ్వుల తోటలు. మా ఊరు మొత్తమే పువ్వుల తోటలు ఉంటాయి, వేరేవేమి ఉండవు. ఇంత బాగుంది చూడండి పువ్వుల తోట అయితే. ఏంటంటే ఇప్పుడు పూలు అంటే ఇక్కడ సీజన్ కదా, ఎండాకాలం. కొద్ది రోజులు ఉంటే ఇవి కూడా అయిపోతాయి. మొగ్గ అయితే ఎలా గొల్లలు గొల్లలు వచ్చిందో చూడండి. పూలైతే చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇక్కడ పూల తోటలే కాబట్టి. ఇక్కడ చూడు కుండ పెట్టినారు, ఆ కుండ దిష్టి తాకకుండా ఉండడానికి చేనుకి మొగ్గ ఫుల్ వచ్చిందని కుండ పెట్టినారు. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.